Friends, welcome back to my channel. ఈరోజైతే మనం స్టార్ సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం పదండి. ఇవన్నీ బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయండి. ఇక్కడ గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే ఆఫర్లో పెట్టారండి. ఇవి వచ్చేసి చాక్లెట్స్ బాక్సెస్, అదంతా కూల్ డ్రింక్స్. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. ఇవన్నీ ఆల్ మిక్సెస్ కలిపేసిన ప్యాకెట్స్ అండి ఇవి. ఇవి వచ్చి కాజు, వాల్నట్స్. ఈ సెక్షన్ అంతా స్నాక్ ఐటమ్స్ అండి. కుర్కురేలు, లేస్, మిక్చర్ ప్యాకెట్లు, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే నాన్ వెజ్ సెక్షన్ అండి. ఇక్కడైతే చేపలు అయితే చాలా రకాలు అయితే ఉన్నాయి. చేపలు, రొయ్యలు, పీతలు, అలాగే చేపల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సొరచేప, అలాగే శీలావతి, అపోలో ఫిష్ కూడా ఉన్నాయి ఇక్కడ. వీటిపైన పేర్లు అయితే మెన్షన్ చేశారండి, మనం ఇక్కడ చూడొచ్చు. దాని రేట్ కూడా ఇక్కడే మెన్షన్ చేస్తారు. ఈ రొయ్యలు చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఇదంతా మటన్ సెక్షన్ అండి ఇదంతాని. ఇవన్నీ మసాలా పొడి ప్యాకెట్స్ అండి. అలాగే ఎగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్స్ అండి ఇవి. ఇవన్నీ పోపు దినుసులు అండి. ఇదంతా కిచెన్ వేర్ అండి ఇవి. డబ్బాలు అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి ఇవన్నీని. ప్లాస్టిక్ ప్లేట్లు, బౌళ్ళు, అలాగే పింగాణి సెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. నాకు అన్నీ చూపించడం అయితే కుదరలేదు, అందుకనే మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ కూరగాయల సెక్షన్ అండి ఇదంతానే. ఉల్లిపాయలు, ఆకుకూరలు అయితే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. బంగాళాదుంపలు, టమాటాలు, అలాగే బనానా ఫ్రూట్స్ అండి ఇవన్నీని. ఫ్రూట్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ చూడండి మీరు. అన్ని మష్రూమ్స్, మిల్క్ ప్రొడక్ట్స్, అలాగే కార్న్, స్వీట్ కార్న్, అలాగే క్యాప్సికంలో రకాలు అలా ఉన్నాయండి. ఫ్రూట్స్ అన్ని కేజీల లెక్కన అమ్ముతున్నారండి ఇక్కడ. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇదంతా వాషింగ్కి సంబంధించిన సెక్షన్ అండి. బత్తాయి, దానిమ్మ, పిల్స్, అలా చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. డేట్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.